Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఇది ఒక్కసారి విన్నావంటే నువ్వు ఎదురు చూసేది నీ ఆశ అనేది నీ చేతిలో ఉంటుంది. తప్పకుండా వింటావు కదా బిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, రేపు గురువారం మనకు రాబోయే అదృష్టం ఏంటి అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయి సందేశంలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదమ్మా, కన్నీటి వేడితో బాధపడుతున్న నీ కంటికి బాధకి ఎదురుచూపుకి వీటన్నిటికీ సమాధానం ముగింపు అనేది వచ్చేసింది బిడ్డ. ఈ మంచి వార్తని నీ చేతిలో వేయటానికే నీ దగ్గరకు వచ్చాను. నీ జీవితంలో మంచి తరుణం వచ్చింది అని చెప్పటానికే వచ్చాను. ఇప్పటి వరకు మనసారా ఎవరిని నొప్పించిన నా బిడ్డవి ఈ సాయి బిడ్డ నువ్వు. ఎవరిని గురించి తప్పుగా మాట్లాడిందే లేదు. నా మాటలకు కట్టుబడి నమ్మకంతో ఎదురు చూశావు, ఇతరులను గౌరవించావు, ఇతరులకి వీలైనంతగా ఆరుదల మాటలే చెప్పావు. వీటన్నిటికీ ఫలితంగా ఇదిగో నేను అందించే పూర్తి ఆశీర్వాదాన్ని అందుకో. రేపే కదా గురువారం, ఈ సాయికి ఇష్టమైన రోజుగా నువ్వు పూజించుకునే రోజు నీకు అద్భుతమైన శుభవార్త తెస్తాను. ఈ saipalukulu పూర్తిగా విన్నావంటే ఆఖరిలో ఆనందంతో కన్నీరు పెడతావు బిడ్డ. బాబా నేను అడిగినవన్నీ ఇచ్చావు అని ఆనంద కన్నీరు పెడతావు. నేను నీకు చెప్పేది ఒక్కటే అమ్మా, నన్ను నువ్వు మనిషి అనుకున్నా సరే, దేవుడు అనుకున్నా సరే, లేకపోతే మిత్రుడు అనుకున్నా, తండ్రిగా నువ్వు చూసినా సరే, ఏ బంధం కలిపినా సరే, నీ దగ్గర నేను నాకు పూజలు చెయ్యమనో లేకపోతే మంత్రాలు చదవమనో, నాకు ఇది పెట్టాలి అది కావాలి అని నేను ఏదీ నీ దగ్గర కోరను బిడ్డ. నీ దగ్గర కోరేది నమ్మకం, నమ్మకం మాత్రమే అడుగుతాను. నా మీద ఎంత నమ్మకం ఉంచుకుంటావో నీకు అంత అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని చెబుతాను. ఎంత నమ్మకం ఉంచుకుంటావో అదే నాకు మహాప్రసాదంగా భావిస్తాను. నా బాబా నాకు చేస్తారు, నేను నమ్మాను కదా, తప్పకుండా నాకు కోరింది ఇస్తాడు అని నమ్మితే చాలు తల్లి. జరిగేది ఎవ్వరూ మార్చలేరు. అలాగే జరిగిపోయింది తిరిగి రాదు కదా, జరగబోయేదాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. కానీ వీటి అన్నిటినీ దాటి వెళ్ళొచ్చు. అన్నిటినీ దాటిరా ఆ భగవంతుడు ఇష్టమైన వాళ్ళకే ఎక్కువ శోధనలు పరీక్షలు పెడుతూ ఉంటారు. ఇదే భగవంతుని తలరాత.
భగవంతుడు నీకు నీ ప్రార్థనలు ఆలస్యం చేయటానికి, నీకు సమస్యలు దాటనివ్వటానికి, వాటికి పరిష్కారాలకు నీకు ఇష్టమైనవన్నీ ఒక్కొక్కటిగా పొందుతావు తల్లి. ఇప్పుడు ఆలస్యమైనా తప్పకుండా నిన్ను చేరుతాయి. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించింది నేను నీకు తోడుగా వచ్చినందువలనే, నేను నిన్ను ఎంచుకున్నందువలనే. నా అనుమతి లేనిదే నన్ను పూజించగలవా చెప్పు? ఇది తెలియకుండా నన్ను వెతుక్కుంటూ ఉన్నావు తల్లి. నేనే నీతో ఉన్నాను. ఎందువల్లంటే నువ్వు నన్ను పూజిస్తున్నావు అంటే నేను నిన్ను ఎంచుకున్నాను అని అర్థం. నా పాదాల్ని తాకు బిడ్డ, నీకు శరణాగతి పొందుతావు. నేను అన్నగా తండ్రిగా నీకు అండగా ఉంటాను. నన్ను పిలిచిన వెంటనే నేను పెరిగెత్తుకు వస్తాను బిడ్డ. నా బిడ్డకు ఏం కావాలో అని అడిగి మరీ తెలుసుకుంటాను. ఎందుకంటే నేను నీకు తల్లిని కూడా. అనారోగ్య సమస్య అయినా సరే నా దర్శనం ద్వారా నీకు నయమవుతుంది. ఎప్పుడు కూడా సందేహం అనేది మనసులోకి రానివ్వకు. నా చేతుల్ని గట్టిగా పట్టుకో. ఎవరు ఏం అడిగినా ఇచ్చే చేతులు తల్లి ఇవి. ఇది నా సత్యవాక్కు. ఈ సత్యవాక్కుకు కట్టుబడి నేను ఎప్పుడూ ఉంటాను. కాబట్టి త్వరగా వచ్చి నన్ను దర్శించుకుంటావు కదా. రేపే నీకు ఇష్టమైన గురువారం ఈ బాబాని పూజించుకొని ఆ రోజున నా దర్శనం వచ్చి చేసుకో తల్లి. నా శబ్దం నీ మనసుకు వినపడితే ఇప్పుడే నన్ను చూడగలుగుతావు. కళ్ళు మూసుకొని ఒక్కసారి ప్రార్థించు. నీ కళ్ళల్లో నేను మెదలాడతానమ్మా. నా కళ్ళల్లో నీతో మాట్లాడతాయి. నా కళ్ళు నీకు సమాధానం చెబుతాయి. నీ ఒళ్ళు జలధరించేలా నీకు కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలం అంతా నీకు ఆనందమైన కాలమే. నీది నాది బంధం మాటల్లో వర్ణించలేదు తల్లి. ఆ వర్ణించలేని బంధం ఈ పకీరుతో ముడిపడి ఉంది. ధ్యానంలో ఉన్నా కూడా నిన్ను నేను మర్చిపోనమ్మా. ఎందుకంటే సాయి అని బాబా అని ఆప్యాయంగా పిలిచావు కదా. ఇప్పుడు ఏం జరిగినా సరే నా బిడ్డకు కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను. నీకు మంచి జరిపించే బాధ్యత నాది. మార్పు రాదా అని ఎదురు చూసే నీ కళ్ళకి ఖచ్చితంగా మార్పుని నేను ఏర్పరుస్తాను కదా. మరి ఎందుకు ఈ కష్టకాలం బాబా అని అడగొచ్చు. కష్టకాలం అనేది కాలం అనేది మారుతూ ఉంటే ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు కాబట్టి ఇప్పుడు నీకు కష్టకాలం అనిపించవచ్చు. కానీ ఇది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకో. అందుకనే ఇంత ఖచ్చితంగా వృద్ధిగా చెబుతున్నాను. నీకు రాబోయేది సంతోషమైన కాలమే. దిగులనేదే వద్దు బిడ్డ. నిశ్చయంగా ఇక మీద అంతా మంచే జరుగుతుంది. నా దగ్గర నువ్వు అడిగిన అన్ని కోరికలు నీకు నెరవేరుతాయి. ఓపిక, నమ్మకం అనేది ఉన్నప్పుడు వాటికి తగ్గ ఫలితం ఎప్పుడూ అధికంగానే ఉంటుంది.
వాటికి తగ్గ ఫలితాలు నిన్ను తప్పకుండా చేరుతాయి. నీకు మంచి కాలం ఆరంభమైంది. అంతా శుభమే జరుగుతుంది తల్లి. ఈ మాటలన్నీ నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. ముందు నమ్మకం అనేది నువ్వు బలపరుచుకున్నప్పుడు అదే తానుగా నీకు ప్రతి ఒక్క అదృష్టం నీ వశమవుతుంది. ఏదైనా సరే నీ ఆలోచనల బట్టే నీ జీవితం ఉంటుంది అని చెప్పాను కదా, అది అక్షరాల నిజం తల్లి. ఎందువల్లంటే ఆలోచనలకి అంత శక్తి ఉంటుంది. నువ్వు నాకు మంచి జరుగుతుంది అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో తప్పకుండా మంచి అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అప్పుడు నీకు సంతోషమైన క్షణాలు ఒక్కసారిగా జ్ఞప్తికి వస్తాయి. అప్పుడు నువ్వు సంతోషంతో అన్నీ మర్చిపోతావు. నువ్వు చేయవలసిన దాంట్లో పూర్తి శ్రద్ధ, గమనం అనేది చూపించగలవు. వాటి వల్ల నీకు అంతా మంచే జరుగుతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉండటం వల్ల, నువ్వు చేసే పనిలో శ్రద్ధ ఉండటం వల్ల ఆ పని అనేది విజయవంతమవుతుంది. కాబట్టి ముందు నీ మనసుని అలజడి, ఆ అలజడి తగ్గించుకున్నట్లయితే తప్పకుండా నీకు విజయం అనేది సొంతమవుతుందమ్మా. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయమైన చరిత్రమే లేదు కదా, ఈ విషయం నీకే తెలుసు. కాబట్టి నీ మనసు నిండా నన్ను ధ్యానించుకుంటూ ఉండు. రేపు గురువారం రోజున నీకు అద్భుతం చూపిస్తాను తల్లి. నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేశారనో లేకపోతే ఇంకొకరు నీకు అండగా లేరనో నువ్వు ఎప్పుడూ బాధపడకు. నీకు ఈ సాయి అండగా ఉన్నారు. నేను నీకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను. కాబట్టి నా ఆలయ తలుపులు నీ కోసం ఎప్పుడూ తెరచే ఉంటాయి. నా మనసు నిండా నా బిడ్డవైన నువ్వే ఉంటావు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఈ సాయిని నమ్మితే చెయ్యి వదలడు అనే నమ్మకం నువ్వు పెంచుకో. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. ఈ సాయి అండగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.